అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఈరోజు మంచి పప్పుచారుతోటి మీ ముందుకు వచ్చాను. అమ్మమ్మల నానమ్మల కాలం నాటి పప్పుచారు అండి, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నము, నెయ్యి, మామిడికాయ ఊరగాయ వేసుకొని పప్పుచారు వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఇదిగోండి, ఇప్పుడైతే పప్పుచారు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో ఒక గ్లాసు కందిపప్పు తీసుకోవాలి. కందిపప్పు తీసుకొని కందిపప్పును శుభ్రంగా కడగాలండి. శుభ్రంగా రెండుసార్లు కడిగేసి నీళ్ళు వంచేసే వంచేసేయాలి. నీళ్ళు వంచేసిన తర్వాత ఇప్పుడు అదే కుక్కర్లో ఒక గ్లాస్ కందిపప్పు వేసాం కదా, మూడు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని వాటర్ ఈ ఈ దాంట్లోనే ఒక రెండు టమాటాలు, బాగా పండిన టమాటాలు తీసుకోవాలండి. బాగా పండిన టమాటాలు అయితే బాగుంటుంది పప్పుచారుకి. తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా చీలికలు చేసుకొని వేసుకోవాలి. దీంట్లోనే పసుపు, తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, తర్వాత ఆయిల్ వేసుకోవాలి. One tablespoon one tablespoon oil వేసుకోవడం వల్ల పప్పు అనేది పొంగకుండా ఉంటుందండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసుకొని కుక్కర్కు మూత పెట్టేసి చూడండి, మూత పెట్టిన తర్వాత విజిల్ పెట్టేసి ఒక నాలుగు నుంచి ఐదు విజిల్లు పెట్టుకోవాలండి. ఈ లోపుగా మనం పప్పు ప్రెషర్ వచ్చేసరికి, కుక్కరు విజిల్ వచ్చేసరికి చింతపండును ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వాటర్ వేసి నానబెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడైతే పప్పు ప్రెషర్ పోయింది. చూడండి, మూత తీసి చూద్దాం. బాగా ఉడికిందండి పప్పు. నేనైతే ఐదు విజిల్లు పెట్టానండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని పప్పు గుత్తితోటి ఈ పప్పును మెత్తగా ఎనుపుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా ఎనుపుకున్న తర్వాత దీంట్లోనే మనం ఏం చేయాలంటే, మన ఇప్పుడు పప్పుచారుకు సరిపడినంత కారం వేసుకోవాలి. మనం ముందుగా కొద్దిగానే వేసినాం కదా, పచ్చిమిర్చి నాలుగు వేసినాము. దీంట్లోనే ఉప్పు, తర్వాత కారం వేసుకోవాలి. ఉప్పు తక్కువైనా మళ్ళీ వేసుకోవచ్చండి, కొద్దిగా చూసి వేసుకోండి. ఉప్పు ఫస్ట్ కూడా వేసినాం కదా, అందుకోసం అనేసి వన్ టేబుల్ స్పూన్ కారం వేసాను. వన్ టేబుల్ స్పూన్ కారం వేసిన తర్వాత మనము చింతపండును ముందుగా నానబెట్టి పెట్టాం కదా, ఆ నానబెట్టి పెట్టిన చింతపండును ఇలా మెత్తగా పిసుక్కోవాలండి. దీంట్లో ఉండే జ్యూస్ అంతా వస్తుంది. అప్పుడు దీంట్లోకి వేసేసుకోవాలండి. ఈ పప్పుచారు పుల్ల పుల్లగా భలే కమ్మగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి ఈ పప్పుచారును, చాలా బాగుంటుంది. మీ ఇంట్లో పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దగ్గరికి అందరికీ నచ్చుతుందండి. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి నీళ్ళు పోసుకొని ఈ చింతపండులో ఇంకా ఏమన్నా గుజ్జు ఉంటే తీసుకోవాలండి. ఇలా అంతా మొత్తం తీసేసుకొని ఇప్పుడు ఈ తీసేసుకున్నాం కదా, ఇప్పుడు వాటరు మనకు ఒకసారి కలిపేసుకోవాలండి. ఈ వాటర్లో పప్పుచారు అంతా కలిపేసుకున్న తర్వాత మనకు క్వాంటిటీ అంటే మనకి లూజు తిక్కుగా కావాలన్నా పల్చగా కావాలన్నా దాన్ని బట్టి వాటర్ పోసుకోవాలి. చూడండి, నేనైతే ఇంత పల్చగా పోసాను. మరీ తిక్కుగా ఉన్నా బాగుండదండి పప్పుచారు అంటే పల్చగా ఉండాలి. మరీ ఎక్కువ తిక్కుగా ఉన్నా బాగుండదు, మరీ పల్చగా ఉన్నా బాగుండదు. ఈ క్వాంటిటీలో ఉంటే సరిపోతుందండి. ఇలా పప్పుచారుని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అలానే ఉంచేస్తే చూడండి ఇలా పొంగు వచ్చేస్తుంది. ఇలా పొంగు వచ్చేటప్పుడు గరిటె తీసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పటికి ఒక ఐదు నిమిషాలు ఉడికిందండి పప్పు. ఇప్పుడు ఇంకొక రెండు నిమిషాలు ఉడకాలండి. ఉడికితే కారం వేసాం కదా, అదంతా పచ్చివాసన అనేది పోతుందన్నమాట. అందుకోసం అనేసి ఇంకా బాగా ఉడకబెట్టుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ పొంగు కిందికి పడకూడదండి. కిందికి పడిపోతే టేస్ట్ అంతా పోతుందండి పప్పుది. అందుకోసం అనేసి జాగ్రత్తగా కలుపుకుంటూ పొంగకుండా చూసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. ఫ్రెష్ కరివేపాకు, ఫ్రెష్ కొత్తిమీర వేసుకోండి. పప్పు చారులకి చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. అంటే ఈ ఫ్లేవర్ కరివేపాకుది కొత్తిమీరది ఫ్లేవర్ పోకుండా మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా అది ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మనం పక్కన స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని ఆ గిన్నెలో ఆయిల్ వేసుకోవాలి. తాలింపుకు సరిపడినంత ఆయిల్ వేసుకొని ఇప్పుడు ముందుగా వెల్లుల్లిని వేసుకోవాలండి. వెల్లుల్లి మీ ఇష్టం అండి, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. వెల్లుల్లి ఫ్లేవర్ పప్పుచారు చాలా బాగుంటుంది. వెల్లుల్లి ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత బాగుంటుందండి. తర్వాత కొద్దిగా మినపప్పు, తర్వాత కొద్దిగా జీలకర్ర ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకొని ఈ జీలకర్ర ఆవాలు వెల్లుల్లి కొద్దిగా వేగాలండి. ఇలా వేగేటప్పుడే మనం ముందుగా ఒక ఆనియన్ను కట్ చేసి పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఒక ఆనియన్ను కట్ చేసి ఇప్పుడు దీంట్లోకి వేసేసుకోండి. ఈ ఆనియన్స్ మనం ఫస్ట్ పప్పులో వేయలేదండి, మీకు గుర్తుంది కదా, అసలు పప్పుచారులో ఆనియన్స్ వేయలేదు, ఇప్పుడు వేసాను. ఇది ఎక్కువగా మెత్తపడకూడదండి, లైట్గా వేగితే సరిపోతుంది. తింటుంటే సూపర్గా ఉంటుంది ఈ ఆనియన్స్ అనేటివి పప్పులో. ఇదిగోండి, ఇప్పుడైతే ఇంకా కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చి కూడా పప్పు చారులకి సూపర్గా ఉంటాయి. ఇది మనం పప్పు అన్నంలో కలుపుకునేటప్పుడు దీంట్లో ఉండే ఆయిల్ అంతా ఎండుమిర్చిలో ఆయిల్ వస్తుంది కదా, అదంతా ఒత్తేసుకున్నామంటే ఆ అన్నం భలే టేస్ట్ ఉంటుందండి. దానిలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని పప్పుచారు వేసుకొని వేడివేడి అన్నము మామిడికాయ ఊరగాయ వడియాలు పెట్టుకున్నామంటే ఇంకా ఏం పనికిరావండి, అంత బాగుంటుంది ఈ పప్పుచారు. ఇదిగోండి, ఇప్పుడైతే తాలింపు కాగింది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పప్పుచారుని ఈ బౌల్లోకి పోసేసుకోవాలండి. చూడండి, పోస్తుంటేనే వేడిగా బాగా ఉడుకుతుంది.
ఇలా అంతా పోసేసుకొని ఒకసారి మళ్ళీ అంతా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇంకా చూడండి, వేడి వేడిగా పప్పుచారు, గుమగుమలాడే పప్పుచారు రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్లో తెలియజేయండి మీకు పప్పుచారు ఎలా వచ్చింది ఏంటి అనేది. చాలా బాగుందండి. చూస్తున్నారు కదండి, ఎప్పుడు పప్పు కాకుండా ఇలా పప్పుచారు చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో చూసినందుకు అందరికీ thank you, thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.